సంకల్పము, మాట మరియు కర్మ ద్వారా పుణ్యకర్మ చేసే ఆశీర్వాదాలకు అధికారం అవ్వండి అంటున్నారు. ప్రతి మాట, ప్రతి సంకల్పం, కర్మ కూడా ఎలా ఉండాలంటే పుణ్యకర్మ చేసేలాగా ఉంటే అప్పుడు అందరు ఆశీర్వాదాలకి అధికారులు అవుతారు అని చెప్తున్నారు అన్నమాట. ప్రతిరోజు
బాబా బాగా పట్టుకో ఫోటో.
యోగం పెంచుకోవాలని బాప్దాదాన్ని తోడుగా ఉంచుకోవాలని.
పైకి పట్టు, అలా పట్టు.
ఓం శాంతిలో.
నేను హైదరాబాదు, యాక్చువల్గా మా స్వస్థలం అమలాపురం దగ్గర రాజోలండి. నేను హైదరాబాదు అంటే ఇంటర్మీడియట్ అయిపోగానే వెళ్ళిపోయి అక్కడ ఒక కంపెనీలో జాయిన్, హెటిరో కంపెనీ.
తీర్థం తీసుకున్నాను.
ఆ యజమాని పార్థసారథి రెడ్డి గారు అని చెప్పేసి ఆయనకి మనకు బాబా పరిచయం అప్పటికే ఉండేదన్నమాట. మేము వెళ్ళిన కొత్తలోనే ఆయన మాకు ఏడు రోజుల కోర్సు ఇప్పించారు అప్పట్లో. అయితే తర్వాత క్రమేపీ కొంచెం పని ఒత్తిడి వల్ల దాని మీద మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయలేకపోయాను అప్పట్లో. తర్వాత శ్రీనివాస్ అన్నయ్య అని చెప్పేసి ఒక ఆయన మా కంపెనీలో జాయిన్ అయ్యారు. ఆయన జాయిన్ అయిన కొద్ది రోజులకి నాకు పరిచయం అయ్యి ఈ మన మళ్ళీ బ్రహ్మకుమారిస్ గురించి ఆయన వైజాగ్లో అది తునిలో ఎక్కడుందా అని చెప్పేసి ఆయన ఆన్లైన్లో వచ్చి సెర్చ్ చేసుకుని మన సెంటర్ తెలుసుకుని ఆయనకి సెంటర్ రావడం మొదలుపెట్టి ఒక రెండు మూడు వారాల తర్వాత నాకు పరిచయం అయ్యి మీ ఇద్దరం కలిసి వచ్చింది. అప్పట్లో చాలా రెగ్యులర్గా వచ్చాం, చాలా కొంతమందికి మీకు తెలుసు. ఇక్కడికి రావడం వల్ల ఏంటంటే ముఖ్యంగా ఈ బంధనాల నుంచి కొంచెం కొద్ది కొద్దిగా మనం నేను బాబా స్మృతిలోకి వెళ్తూ కొన్ని బాధల్ని నేను తట్టుకోగలిగాను అనమాట. అంటే ముఖ్యంగా కొన్ని కొన్ని పనులు అవుతున్నాయి అవ్వట్లేదని కానీ బాబా ద్వారా చేయించుతున్నాం అని అనుకున్నప్పుడు అది చాలా ప్రశాంతమైన వాతావరణం నాకు కలిగేది. అలాగే మా పాప దూరాన్ని ఉండేది. తను అదే ఎడ్యుకేషన్, ఆర్కిటెక్చర్ ఎడ్యుకేషన్ అయిన తర్వాత హిమాచల్ ప్రదేశ్లో ఉండేది. అంత దూరం నుండి కూడా ఎంత చెప్పినా అంత ఆవిడ ఆ అమ్మాయి నా దగ్గరికి రావటం లేదు. అయితే అంత దూరం ఉండేదనే బెంగ నాకు రోజు ఉండేది. ఇంక బాబా పరిచయం అయిన తర్వాత ఈ బాబా చూసుకుంటారులే ఆ అమ్మాయికి ఇబ్బంది లేకుండా అనే భావన నాకు కలిగి నేను చాలా ప్రశాంతంగా ఆ ఇబ్బంది లేకుండా నేను బాబా స్మృతిలో ఈ బంధాలు కొంచెం అన్నీ ఆయనే చూసుకుంటారు కదా అనే ఉద్దేశంలో నేను బాబా మీద ఇడిచిపెట్టాను. ఇప్పుడు ఆ అమ్మాయికి కూడా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. తను ఉద్యోగం అయితే చేయట్లేదు, కానీ తను చేసిన వర్క్ షాప్ ఆమె అంటే ముందు ఆర్కిటెక్చర్ చదివింది, తర్వాత ఇల్లుస్ట్రేషన్స్ అని చెప్పేసి డ్రాయింగ్ బొమ్మలు వేయటం అనమాట కథల గురించి. ఆ తర్వాత స్టోరీ టెల్లింగ్లో ఆ మళ్ళీ ఇవన్నీ కూడా పీజీ డిప్లొమాలో సంవత్సరానికి ఒకటి చెప్పి నాలుగైదు రకాల కోర్సులు చేసింది అమ్మాయి. అయితే వేరే వాళ్ళతో కలిపి చేసిన ఒక కోర్సుకి లండన్లో కూడా బాబా ప్రేమతో ఆ అమ్మాయికి అది వచ్చింది. దాంట్లో నా ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదు, ఎందుకంటే నేను కంటే ఆ అమ్మాయి చదువే ఎక్కువ అనిపించింది నాకు. కానీ బాబా తనకి ఒక రకమైన గుర్తింపు తెప్పించింది.
మీ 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 వైపున
నాకు చాలా సంతోషంగా అనిపించింది. అందుకే అక్కే నాలుగు రోజులు కనిపించకపోయినా లేకపోతే ఆవిడ మాట వినకపోయినా నాకేదో బెంగ అయిపోతుంది అన్నమాట.
నాకు వచ్చింది.
అని ఈ సెంటర్ నుంచి నాకు అంత అనుబంధం ఏర్పడింది. చాలామంది మిత్రులు ఉన్నారు. మీ అంతా బాబా స్మృతిలో మనం అందరం కూడా ముందుకెళ్ళగలమని చెప్పేసి నమ్మకం.
అందుకే బాబా ద్వారా చెప్పిస్తున్నాం. బంటికి నాలుగు రండి.
ఓం శాంతి. ఓం శాంతి.